ఫ్రెండ్స్, తుఫాన్ వేళ 30 మంది విద్యార్థులకు ప్రమాదం విషమం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మోందా తుఫాను విజయనగరం జిల్లాలో పెను విషాదాన్ని మిగిల్చింది. గుర్ల కేజీబీవీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా 30 మంది విద్యార్థినులు ఆ విద్యుద్ఘాతానికి గురయ్యారు. వారిలో 5 విద్యార్థినుల పరిస్థితి విషమంగా ఉంది. అధికారులు బాలికలను విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈదురుగాలులకు విద్యుత్ స్తంభం కూలిపోయి హాస్టల్ బిల్డింగ్ గోడను తాకింది. అటువైపుగా వసతి గృహంలో గోడను ఆనుకుని ఉన్న 30 మంది విద్యార్థినులు కరెంట్ షాక్ గురయ్యారు. అయితే తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాలో భారీ నష్టం జరిగింది. అనేక చోట్ల రోడ్డు కొట్టుకుపోయాయి. అయితే వందలాది చెట్లు కూలిపోయాయి. అయితే మోంతా తుఫాను కాకినాడ మచిలీపట్నం మధ్య అంతర్వేది సమీపంలో తీరాన్ని తాకింది. అయితే ఈ తీవ్ర తుఫాన్ మరో 2 గంటల్లో తీరాన్ని దాటనున్నది. తీరం దాటే సమయంలో 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. తీరం దాటే ప్రక్రియ ప్రారంభం కావడంతో తీర ప్రాంత జిల్లాల్లో భారీ వేగంతో గాలులు వీస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, పార్వతీపురం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.